ఫ్రెండ్స్, నేను ఈరోజు chicken గోంగూర సుక్క కూర chicken చేయబోతున్నాను. ఎలా చేస్తారో మీరు కూడా ట్రై చేయండి, చూడండి. ఇదిగోండి, నేను వచ్చేసి పావు కిలో chicken తీసేసుకున్నాను. Chicken చుక్క కూర ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది 2 టమాటాలు తీసుకున్నాను, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇదేమో కొంచెం కరివేపాకు, కొబ్బరి మాత్రం ఉండాలి ఫ్రెండ్స్. ఇదేమో చెక్క లవంగాలు నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు చూడండి, లైక్ కొట్టండి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు మనం మిక్సీ చేసుకోవాలి, ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కొబ్బరి ఇలా వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మిక్సీ చేసుకోవాలి ఇవన్నీ ఫ్రెండ్స్. కొబ్బరి వేసాను. ఇదిగో ఫ్రెండ్స్, టమాటాలు కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. జారు మిక్సీ ఫ్రెండ్స్, మిక్స్ అయిపోయింది. మనం అంతా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ప్యాన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఒత్తి దూర్చి దికా ఇది కాను ఫ్రెండ్స్. 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చికెన్లో నూనె ఎక్కువ పట్టింది, జీలకర్ర వేసుకున్నాను నేను. అల్లం పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్న టమాటా ఉల్లిపాయ వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తిప్పుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి అడుగు అంటకుండా. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే టమాటా అంతా పచ్చి వాసన వస్తుంది, బాగోదు. ఇలా ఉడికించుకోవాలి. చుక్క కూర chicken ఫ్రెండ్స్, చుక్క కూర chicken ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయిపోయింది. chicken వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను పావు కిలో chicken తీసుకున్నాను. ఇలా మనం ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించుకోవాలి, వీటితో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మూత పెట్టుకోవాలి, మనం ఉడకాలి. ఒక 2 నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్. అలా మూత ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇలా chicken చుక్క కూర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లోనే మనం ఇలా తిప్పుకోవాలి.
ఇలా రావాలి ఫ్రెండ్స్. దీంట్లోనే మనం పసుపు వేసుకో, కారం మీరు ఎంత తినాలనుకుంటే అంత స్పైసెస్గా ఉండిద్ది. మన దీంట్లోనే మొత్తం గరం మసాలా, బిర్యానీ మసాలా ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఇలా కానీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మనం దీంట్లో ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇక్కడ కరివేపాకు వేసుకోవాలి, ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. గ్రేవీతోనే రావాలి మనకి. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుండేది ఫ్రెండ్స్. నేను చుక్కకూర మొత్తం వేయలేదు ఫ్రెండ్స్, నేను దాంట్లో సగం వేసాను. ఎందుకంటే ఇక్కడ నేను తీసుకుంది పావు కిలో chicken కనుక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి అవి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇది ఉడకాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో అయిపోయింది ఫ్రెండ్స్. మనం కొత్తిమీర చల్లుకోవాలి ఇలా. అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. అయిపోయింది ఫ్రెండ్స్, చుక్కకూర chicken అయిపోయింది.